చూడు pranshi, idli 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 తింటావా? ఆ? దోశ తింటావా? ఉప్మా తింటావా? చపాతీ తింటావా? చపాతీ కూడా వద్దా? ఇంకా ఏమన్నా? బనానా తింటావా? బిస్కెట్ తింటావా? చాక్లెట్? చాక్లెట్ కూడా వద్దా?
చాలా సెకలు ఉన్నారా నీలో.
చాక్లెట్ తింటావా? నీకేం కావాలి మరి? ఏం కావాలి? చాక్లెట్. pranshi idli, puri నీకు పెట్టట్లే, జస్ట్ అను. Puri, upma, chapati, banana, biscuit. Biscuit అను. ఇటు చూడు, ఇటు చూసి చెప్పాలి. మేక ఏమంటది? క్యాట్ ఏమంటది? క్యాట్ ఏమంటది? డాగ్, టైగర్, మంకీ. మంకీ ఏమంటది? అంటదా? ఆవు ఏమంటది? కౌ, కౌ ఏమంటది? అమ్మే అంటదా? ఇంకా డక్ ఏమంటది? అమ్మ, నీకు ఎవరు చెప్పారు ఇది?
అన్నీ బాబులే నేర్పుతారా ఏంటి? మా ఇంటి మాకుంటాయి.